Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే May 25th అనమాట. ఈ రోజు అయితే మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మా 10th class అనమాట get together అండి. కడుము అండి, నేను చదివింది కడుము స్కూల్ అనమాట. 8th, 9th, 10th ఇక్కడ చదివాను. ఇది శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం. అయితే ఎంట్రన్స్ అనమాట. సో మొత్తం చూపిస్తాము ఈరోజు అంతా, మొత్తం ఏం జరుగుతుంది అనేది కూడా షూట్ చేస్తాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
ముందుగా చెప్తున్నాను, వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసి నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి మా ఫ్రెండ్స్ అందరి కోసం. ఇదైతే ముందు రోజు వీడియో అనమాట. మా ఫ్రెండ్స్కి చెప్పేసి నేను ఈ వీడియో అయినా అయితే తీపించుకున్నాను అనమాట. సో ముందు రోజు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి నెక్స్ట్ డే కోసం ప్లాన్ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేసి అయితే వీడియో తీపించాను అనమాట. సో చూసారు కదా, వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్స్ అనమాట. ప్లాన్ చేస్తున్నారు రేపు ఏం చేయాలి ఏంటి అని కూడా. మొత్తం అంతా కూడా ఒక అంటే ఐకమత్యమే మహాబలం అంటారు కదా, అలా అనమాట. అందరూ కలిసి డిసిజన్ తీసుకొని అయితే ప్రోగ్రామ్ కోసం అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలోనైతే ఒక సైడ్ నుంచి క్లాసెస్, స్కూలు మొత్తం మీకు చూపించాలి కదా, అలా అని చెప్పేసి సో వీడియో అయితే తీయమని చెప్పాను అనమాట. సో మా ఫ్రెండ్స్ అయితే చక్కగా నీట్గా వీడియో అయితే తీసి నాకు పంపించారండి. సో అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా మా స్కూల్ అండి. సేమ్ స్కూలు బట్ పెయింటింగ్స్ అవి చేంజ్ అయ్యాయి. సో మేము ఈ స్తంభాల దగ్గర కూర్చొని ఎగ్జామ్స్ అయితే రాసేవాళ్ళం అనమాట. చాలా బాగా గుర్తుంది. ఒక్కొక్క స్తంభం దగ్గర ఒక్కొక్కరు అనమాట. సో కాపీ కొట్టడానికి కూడా ఛాన్స్ లేదండి. సో ఆ విధంగా ఎగ్జామ్స్ రాసేవాళ్ళం అనమాట. అదే యూనిట్ టెస్ట్లు అవి స్కూల్లో రాస్తాం కదా, అట్లాంటివి అనమాట. స్కూల్ మెమోరీస్ అంటే చాలా ఎక్కువ అనమాట. ఇక్కడ నుంచి ఇది చూస్తున్నారు కదా, ఇది కడుము అంటే కడుము ఊరండి లోపలికనమాట. మొత్తం ఫుల్ ఊరు కూడా తీయమని చెప్పానమాట. సో చాలా బాగా అనిపించింది, ఊరు కూడా బాగుందనమాట. అంటే పల్లెటూరు మీకు తెలిసిందే కదా, మొత్తం వాతావరణం, న్యాచురాలిటీ, ఆ చెట్లు కానీ చూసారా, పిల్లలు చక్కగా ఎంత చక్కగా వీధుల్లో ఆడుకుంటూ ఉంటారనమాట. సిటీల్లో అయితే మొబైల్ పట్టుకొని కూర్చుంటారు, విలేజ్లో అలా కాదండి, వీధుల్లో చక్కగా తిరుక్కుంటూ చక్కగా ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళైతే పనులన్నీ చేసుకుంటూ మిగతా పనులు అయ్యాక అరుగుల పైన అయితే మీటింగ్ అట్లా చక్కగా పెట్టుకుంటారనమాట. నాకు చాలా ఇష్టం అండి పల్లెటూరు అంటే. సో చూసారు కదా, ఇదంతా కూడా కడుము విలేజ్ అనమాట. ఓకే, ఈ ఊరు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే 8:30 అయిందనమాట. అందరూ రెడీ అయిపోయారు, పెరుగన్నం అయితే తింటూ ఉన్నారు. మా ఫ్రెండ్కి చూపిస్తాను ఇక్కడ, మా ఫ్రెండ్ ఎక్కడ ఉంది, హాయ్ చెప్పాలి, తిరగాలి. రెడీ అయిపోయాము. ఇంకా అదే పెరుగన్నం తినేసి స్టార్ట్ అవ్వాలన్నమాట. పిల్లలు తింటూ ఉన్నారు. చరిష్మా హాయ్ చెప్పు. ఓకే నడు.
అలా షూట్ చేపిద్దామని చెప్పేసి ఇంక ఇదిగోండి వీళ్ళైతే వచ్చారు. వీళ్ళు కష్ట జీవులండి, ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవుతారనమాట. సో లైట్ తీసుకోండి, తర్వాత మేకప్ వేసుకుని వస్తారు.
నేనైతే ముందుగానే రెడీ అయ్యి వచ్చేసానండి. ఎందుకంటే నేను వీడియో కోసం ప్రతి ఒక్కటి మిస్ కాకుండా తీయాలి అనే ఉద్దేశంతో అయితే ముందుగానే వచ్చేసాను అనమాట. సో వీడియో తీస్తున్నది మా అన్నయ్యనండి. సో కెమెరామెన్ మా అన్నయ్య అనమాట. సో అందుకని అన్నీ అసలు ఏమి మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను త్వరగానే వచ్చేసాను. వీడియోలో అయితే ప్రతి ఒక్కటి కవర్ చేసాము, ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నది కూడా కవర్ అయ్యిందనమాట. సో చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అంతా బాగా జరిగిందండి, చాలా హ్యాపీ అనమాట. వీళ్ళ ఆరుగురు మా లైఫ్లో లేరండి. పైన ముగ్గురు టీచర్స్ అండి, కింద ముగ్గురు మా క్లాస్మేట్స్ అనమాట. ఫస్ట్ అబ్బాయి యాక్సిడెంట్ అయి చనిపోయాడు, సెకండ్ అబ్బాయి హెల్త్ బాగాలేక చనిపోయాడు అనమాట. మూడో అమ్మాయి ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల చనిపోయిందనమాట. సో వీళ్ళైతే మా లైఫ్లో లేరండి. సో అందుకే వాళ్ళనైతే అక్కడ కూడా వాళ్ళని గుర్తు చేసుకోవాలని చెప్పేసి అయితే సైడ్కి వాళ్ళ యొక్క ఫొటోస్ వేసి అయితే బ్యానర్ని చేపించారనమాట. ఇక్కడైతే మేము సరస్వతి దేవిని ఫ్రంట్లో అయితే అందరము కూడా డెకరేట్ చేస్తున్నాం అనమాట. సో చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వీడియో చూసి మా ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఈ గెట్ టుగెదర్ని చూసి చాలా మంది కూడా అనుకుంటారండి, మేము కూడా 10th class get together చేసుకుంటే బాగు అని అనిపించేంతగా ఉందన్నమాట. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అందరినీ గుర్తు చేసుకొని అయ్యో మనం కూడా గెట్ టుగెదర్ పెట్టుకుందామా అని అనిపించే ఫీల్ అయితే వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోతో మీరు కూడా గెట్ టుగెదర్ని అరేంజ్ చేసుకోండి. చాలా
ఫ్రెండ్స్, మీకు ఎవరికి ఏ లోటు ఉన్నా కూడా చెప్పండి. మొత్తానికి శ్రీని వదలొద్దు ఈరోజు. శ్రీనికి లాస్ట్ లో సన్మానం చేద్దామా. మన మర్యాదలు అన్ని మనకి చేసే మర్యాదలు అన్ని చూసి సన్మానం చెయ్యాలా వద్దని ఆలోచించి చేద్దామా.
మా 10th class get టుగెదర్లో స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో వచ్చారండి. అబ్బాయిలు అయితే వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు, అమ్మాయిలు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది. ఈ కడుం స్కూల్లో 8th, 9th, 10th చదివాను. కానీ 1 నుంచి 10th వరకు మేము ఐదుగురము కూడా కలిసి చదివామండి. సో అందుకే ఫోటో దిగడానికి అయితే వచ్చాము. అందరూ కూడా చాలా రోజుల తర్వాత కలిశారు కదా, ఒక్కొక్కరు కూడా అలాగ వాళ్ళ కష్ట సుఖాలను అయితే ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారండి. ఓన్ వాయిస్ చాలా బాగుంది. బట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో నాకు ఫుల్ సాంగ్ సౌండ్స్ వస్తుంది. సో అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా మా సరస్వతి దేవి దగ్గర డెకరేషన్ అయితే అవ్వలేదనమాట. మేము అమ్మాయిలు అందరము కలిసి చక్కగా అయితే సరస్వతి దేవిని డెకరేషన్ అయితే చేసాము. ఎంట్రన్స్లో చాలా బాగా అనిపించింది స్టేజ్ పైన.
బాగున్నావా?
ఫైనల్గా ఇదైతే స్టేజ్ అండి. పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక అండి. 2008 అండ్ 2009 అనమాట మా బ్యాచ్. సో ఆదివారం రోజు చేసుకున్నాం.
శివగారు మంత్రాలు చదవాలి, ఊరికే మౌత్ పట్టుకోకూడదు, ఏదో ఒకటి మాట్లాడాలి.
శివగారికి మంత్రాలు రావు, బాక్సులు ఇప్పించి
అండి ఫైనలీ లుక్ అనమాట. ఎంత బాగుందో కదా ఎంట్రన్స్లో, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సో అందరము కూడా ముచ్చట్లు చాలా బాగా పెట్టుకున్నాం. అందరము కూడా అందరు మన ఫ్రెండ్స్ అందరితో ఏంటి ఎవరు అన్నది కూడా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది.
1 4 5 6 7 8.
Hello hello, mic testing.
Thank you.
చాలా దగ్గరలో నేను ఓన్ వాయిస్ని ఉంచేసానండి, ఎందుకంటే ఓన్ వాయిసే చాలా బాగుంటుంది. ఈ వీడియోని మా ఫ్రెండ్స్ అందరూ చూసి అబ్బా మనం ఇలా మాట్లాడుకున్నామా అనేసి నవ్వుకుంటారనమాట. సో చాలా బాగా అనిపించి ఉంచేసాను అనమాట. ఇది హెల్ప్ చేస్తూ ఉన్నారు. ముందు వెళ్ళారు కదా మా మ్యాథ్స్ టీచర్ అండి. నేను ఎక్కడ ఉంటానని అడిగారు, మైసూర్ అని చెప్పాను. ఇక్కడైతే మా మేడం హిందీ మేడం అండి. తనైతే పింక్ శారీ మా హిందీ మేడం అనమాట. సో చాలా బాగా మాకు అమ్మలా చూసుకుండే వాళ్ళండి. చాలా హ్యాపీ అనమాట. వాళ్ళందరినీ కూడా ఆఫీస్ రూమ్కి డ్రాప్ చేసి అయితే వస్తూ ఉన్నాం అనమాట.
కష్టం. అవి జీవనదులు, అవి జీవనదులు, నాకు తప్పదు. పక్క నుండి ప్రతి ఊరు గుర్తుంచుకోలేరు. ఇదే.
ఇంకా అందరం అమ్మాయిలం అందరము కూడా ఆఫీస్ రూమ్కి వెళ్ళి సార్స్ అందరికీ కూల్ డ్రింక్స్ అవన్నీ ఇచ్చేసి మళ్ళీ అయితే స్టేజ్ పైనకి తీసుకురావడానికి ఇన్వైట్ చేయడానికి కోసం అయితే అందరము కూడా వెళ్తూ ఉన్నామన్నమాట. సో అదనమాట, చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూల. నెక్స్ట్ స్కూల్ స్టార్టింగ్ లో ఉన్న సరస్వతి దేవి గారి విగ్రహాన్ని వరకు రావాలని కోరుతున్నాను.
స్కూల్ స్టార్టింగ్లో సరస్వతీదేవి విగ్రహం ఉందండి. సో ఇక్కడ ఆ విగ్రహాలకి దండలు వేశాక అక్కడికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో అందరం కూడా వెళ్తూ ఉన్నాం, టీచర్స్ ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. ఆ మంత్రాలు చదివింది మా క్లాస్ అబ్బాయేనండి, ఇప్పుడు పురోహితం చేస్తున్నాడు అనమాట, జోసులు శివ అని చెప్పేసి.
పురుషః సహస్రాక్షాతు సహస్రపాతు సభూమిం విశ్వతోర్త్వా అత్యతిష్టత పురుషః ఏ వేదగం సర్వం యత్పూతం యచ్చ భవ్యం ఉదామృతత్వ ఏషానః యదన్నేన ధ్రువతి ఏతావానిశ్చ వైవః పాదో గుష్యాశ్వభూతాని త్రిపాదోత్పావదోత్రిపదే తం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
రావాలని కోరుకుంటున్నాను.
వేయండి.
స్వాగతం సుస్వాగతం. సార్లందరికీ ప్రతి ఒక్క శిరసు ప్రతి ఒక్క పాదాలు వందనం. ప్రతి ఒక్కరికి దీపారాధన చేస్తున్నారు కాబట్టి అది మ్యాక్స్ బాక్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరు ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి. ఇప్పుడు మనకి
టీచర్స్ అందరూ పైకి వచ్చారండి స్టేజ్ పైకి. ఇప్పుడు ఏంటంటే సరస్వతీదేవి దగ్గర దీపం వెలిగించి మొత్తం సభను అనమాట ఇంక స్టార్ట్ చేస్తారనమాట.
ఆనత్సంపన్నోదవేశేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. సాధ్యం త్రివక్తి సంయుక్తం యునినా యోజితం బృహింగ్రాణమంగళం దీపం త్రైలోక్యాతిమిరాపం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవః పరమాత్మనే త్రాయమాం నరకద్వార దివ్యాజ్యోతి నమోస్తుతే. దీపం దర్శయామి దీపాంతరకృపయామి. అయం ముహూర్త సుముహూర్తస్తు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం గణ.
ఏం పిలవగానే మా మాట మన్నించి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసిన మా టీచర్స్ అందరికీ కూడా వన్స్ అగైన్ అయితే thank you so much అండి. మీ వల్లే మేమైతే ఈ ప్రోగ్రామ్ని ఇంత అందంగా ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. అందరూ పిలవగానే చాలా రెస్పాండ్ అయ్యారండి సార్స్ అందరూ కూడా. Thank you so much. ఇంకా ప్రతి ఒక్క సార్ కూడా వచ్చి సరస్వతి దేవికి పూజ చేసేసి అయితే వాళ్ళ వాళ్ళ ప్లేస్లో అయితే కూర్చున్నారనమాట. ఇంకా ముందు ముందు వీడియో చాలా బాగుంటుంది. వీడియో చాలా లెంత్ ఉందండి. సో నేను ఈ వీడియోని పార్ట్స్ వైజ్గా పెడుతున్నాను అనమాట. ఇదే అయితే ప్రజెంట్ Part 1 అండి. Part 2 కూడా ఉంది. మీరు కంపల్సరీగా చూడండి, సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియో చూశాక మీరు కూడా get together పెట్టుకుంటే బాగు అనే థాట్ అయితే వస్తుంది. పెట్టుకోవడం పెట్టుకోకపోవడం తరువాత మ్యాటర్ అయితే ఆ వచ్చే థాట్ వల్ల మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అనమాట. సో ఆ విధంగా మా వీడియో ఇంకొంతమందికి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి అనమాట చెప్తూ ఉన్నాను. మాలాగే మీరు కూడా get together చేసుకొని మీ ఉపాధ్యాయులను అందరినీ పిలిచి ఇలానే చేసుకోండి. లైఫ్లో మర్చిపోని ఒక సంఘటన ఏదైనా ఉంది అనేసి అంటే నాకు మాత్రం ఈ 10th class get together అనండి.
మీకు అందరికీ చాలా సుపరిచితులే మన నాగేశ్వరరావు సారు, మన ప్రకాశ్రావు గారు సారు, మన రామారావు సారు, అలానే మన ఫ్రెండ్స్ మధు, గౌతమ్, వసంత్.
ఉన్నారని మనం అనుకోవాలా, వాళ్ళు లేకపోయిన లోటు తీర్చాలని మనం అనుకోవాలా. మన మిత్రులు, మన సారులు చాలా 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 అభిమానం మీద మనకి ఇంత అభివృద్ధి చేసి, ఎంతో బుద్ధి అభివృద్ధి చేసి, విద్య అభివృద్ధి చేసి ఆత్మశాంతిని స్వర్గలోకంకి వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నాం. కాబట్టి అంత ఆత్మశాంతిని మనము ఒక 10 నిమిషాలు మౌన పాఠాలతో, మౌన గీతాలతో మౌనంగా ఉండి ఈ ఆత్మశాంతిని ఈ పిల్లలకి ఈ ఆత్మశాంతిని మరీ మరీ కోరుకుంటున్నాం. 2 నిమిషాలు ఎవరు మాట్లాడకుండా కళ్ళు మూసుకొని 10 నిమిషాలు వాళ్ళకి ప్రార్థించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
చెప్పాం కదా, మేము మా లైఫ్లో మిస్ అయిన పర్సన్స్ అండి వీళ్ళు. వీళ్ళు ఎక్కడున్నా వీళ్ళ ఆత్మ శాంతించాలని మీరు కూడా నా సబ్స్క్రైబర్స్ కూడా కోరుకోండి ఫ్రెండ్స్. వీళ్ళు మా ఫ్రెండ్స్ అనమాట. పైన ముగ్గురు మా టీచర్స్ అండి, కింద ముగ్గురు మా ఫ్రెండ్స్. ముందే చెప్పాను కదా, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, get together అని అంటే ఇలానే ఉండాలి అన్నట్టుగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. అంత బాగా అనిపించింది అనమాట.
మన సభాధ్యక్షులు మన ప్రజెంట్ హెచ్ఎం గారు,
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కడుములో ఆనాటి ఉపాధ్యాయ బృందాన్ని అంతటికి కూడా సర్పంచ్ గారికి, అలాగే ఎక్స్ సర్పంచ్ ధర్మారావు గారికి, అలాగే మిగతా
విద్యలు నేర్పించిన వాళ్ళు. బట్ మనం విద్యలు నేర్చుకునేటప్పుడు మా ప్రత్యేకంగా మా హాస్టల్లో ఉన్న వాళ్ళకి భోజనం పెట్టిన వాళ్ళు మెయిన్ మా మేడం గారు వేదికపై రావాలని కోరుకుంటున్నా. మా హాస్టల్ టైంలో మాకు మెన్యూ ఏదో హాస్టల్ డేస్లో గడిపాం. Thank you ma'am. So ఈ 16 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడికి రావడం జరిగింది. So thank you friends for your valuable time. ఇప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్కి మైక్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. మధ్య మధ్యలో మన సార్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకుంటారు. సో వాళ్ళు మన జ్ఞాపకాలను గుర్తు చేసుకోవాలంటే మీరు ముందు మీ గురించి మీరు ఇంట్రడ్యూస్ చేయాలని కోరుకుంటున్నా. So now I'm giving mic to Mr. Rokkam Venkataramana to speak few words about our teachers.
సో
గర్వంగా చెప్పుకుంటాం. సార్ అంటూ లేకపోతే ఈ స్కూల్లో మేము చదవకపోతే ఈ పొజిషన్లో ఉండేవాళ్ళమో లేదో కూడా మాకు తెలీదు, ఎలా అయ్యేవాళ్ళమో కూడా తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మేము లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఏదంటే కడుపు స్కూల్లో చదవడం అని గర్వంగా చెప్పుకుంటాం ఇప్పటికైనా ఎక్కడైనాను. సో ఈ అవకాశం 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరు కలవడానికి ఏర్పాటు చేసిన అందరికి కూడాను పేరు పేరున, మేము ఇక్కడ లేకపోయినా చాలా దగ్గరుండి చాలా 10-15 రోజుల నుంచి 2 నెలల నుంచి కూడాను చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ చాలా చక్కగా దీన్ని ఆర్గనైజ్ చేసిన అందరికి కూడాను నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Next Peddinti Suresh మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అవకాశం ఇచ్చిన అసలు ఎలా మాట్లాడాలి, ఎలా స్టార్ట్ చేయాలి ఎంతో ప్రిపేర్ అయ్యాను. బట్ ఇప్పుడైతే మాటలు అయితే రావట్లేదు. ఎందుకో చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. చాలా రోజుల తర్వాత స్కూల్కి వచ్చాక చాలా మెమోరీస్ ఉన్నాయి. నేను ఉపాధ్యాయులు నాకు చాలా అంటే ఎలా ఉండాలి ఎలా అని చాలా నేర్చుకున్నాను, చాలా నాలెడ్జ్. ఆ నాలెడ్జ్తో నేను ఇంట్లో ఉండే అనివార్య కారణాల వల్ల నా స్టడీ ముందుకు కొనసాగించకపోయినా నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్న మంచి విషయాలతో లైఫ్ని అయితే ఇప్పుడు చాలా బాగా డీల్ చేయగలుగుతున్నాను. అదేవిధంగా ఒక అడుగు అయితే ముందుకు వేశాను. ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. సక్సెస్ఫుల్గా ఇప్పుడు రన్ చేస్తున్నాను. యూట్యూబర్గా ఎంతో కొంతమంది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇదే మాటలు రావట్లేదు. Okay, thank you sir.
ముందు నేను ఫస్ట్ నా గురించి నేను చెప్తా. నేను ఇక్కడికి ఒక ఒరిస్సా బోర్డర్ నుంచి ఒక దండాన వెంకటరమణ అనే వ్యక్తిగా ఇక్కడికి వచ్చాను. సో నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే నేను ఒరిస్సా స్టూడెంట్ని కాబట్టి ఫస్ట్ నాకు హాస్టల్ సీట్ రాలేదు. సో అప్పట్లో హాస్టల్ సీట్ రావాలంటే ఐఐటి సీట్ వచ్చేంత డిమాండ్ ఉండేది. సో అది హెచ్ఎం రికమెండేషన్ అయినా కావాలి, టీచర్ రికమెండేషన్ ఇచ్చినా ఇచ్చేవాళ్ళు కాదు మా వార్డెన్ గారు. సో అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మన స్కూల్ ముందు ఒక బోర్ ఉంది, మీకు గుర్తుందో లేదో. ఆ బోరు నాకు చాలా జ్ఞాపకం. ఎందుకంటే నాకు ఫస్ట్ లో హాస్టల్ సీట్ రానప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు బాక్స్ తెచ్చేవాళ్ళు. సో నాకు బాక్స్ లేక వీళ్ళ దగ్గర బాక్స్ లేదని చెప్పలేక అక్కడ వాటర్ తాగి మెయిన్ రోడ్డు వరకు ఒక రౌండ్ వేసి మళ్ళీ వచ్చేసి వాటర్ తాగి స్కూల్కి వచ్చేవాడిని. అలా నియర్లీ ఒక 7 డేస్ చేసా. 7 డేస్ చేసిన తర్వాత అది మా ప్రసాద్ సార్ ఎలా చూసారో తెలియదు, ఆ కిటికీ నుంచి ఒకసారి చూసి నన్ను పిలిచారు, ఏంట్రా నువ్వు మధ్యాహ్నం పూట ఇక్కడ తిరుగుతున్నావు అని. సో ఆయనకి చెప్పాలా వద్దని ఇలా చెప్పారు సార్, ఇలా ఇది జరిగింది సార్ అని. సో ఆయనకి ఆ విషయం చెప్పానో లేదో, ఆయన నెక్స్ట్ ఆ రోజు వెంటనే నన్ను ఇంటికి తీసుకెళ్లి ఆ అమ్మగారి చేత నాకు భోజనం పెట్టించారు. అలాగే నియర్లీ 20 డేస్ భోజనం చేశా. సో నిన్ననే ఆ మేడం గారిని వెళ్ళి కూడా కలిసి వచ్చా. అది చాలా జ్ఞాపకం ఈ స్కూల్కి నాకు వస్తే. సో నా లైఫ్ టర్నింగ్ అయ్యింది అనేది అక్కడే ఫస్ట్ పాయింట్. నేను ఇక్కడ ఈ హాస్టల్కి వస్తానని కూడా అనుకోలేదు. ఎప్పుడైతే అది జరిగిందో ఆ తర్వాత ప్రసాద్ సార్ అందరు టీచర్లతో మాట్లాడి నాకు హాస్టల్ సీట్ ఇప్పించారు. సో అదొక్కటే గుర్తుంది నాకు, అతి కష్టం మీద హాస్టల్ సీట్ వచ్చింది. ఎట్టో విధంగా ఇక్కడ మనం పేరు నిలబెట్టుకునే బయటికి వెళ్ళాలని అదే దీని మీద కృషి చేశా. ఈ రోజు నేను గర్వంతో కాదు గర్వంగా చెప్తున్నా, I succeed in my life. So చాలా హ్యాపీగా ఉంది. Now I'm working as a engineer in National Highway Authority of India, who is making the more connectivity to all roads and bridges and expressways. So I am part of engineer in that organization. I feel very proud. Thank you sir. ఇది మీ అందరి కృషి వల్ల జరిగింది అనేది నేను గర్వంగా చెప్పుకుంటున్నా. Thank you.
ఉన్నాయి. అలాగే మా ఫ్రెండ్స్తో కూడా చాలా మెమరీస్ ఇక్కడ రాగానే మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నాం మెమరీస్. మా సార్స్తో, అలాగే స్పెషల్గా mathematics, physics sir, English teacher, అలాగే మా హిందీ మేడం, మ్యాథ్స్కి ముగ్గురు ఉన్నారు సార్స్ మాకు యాక్చువల్గా చెప్పాలంటే. వాళ్ళందరితో అలాగే మా ఫ్రెండ్స్తో చాలా మెమరీస్ ఇక్కడ రీకాల్ చేసుకున్నా. సో కరెంట్లీ నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి లీడ్గా నేను వర్క్ చేస్తున్నా. సో స్పెషల్గా నేను మా వార్డెన్ సార్కి thanks చెప్పాలి, బ్రహ్మానందం సార్కి. ఎందుకంటే తను కన్న బిడ్డలా చూసుకునేవారు అప్పుడు ఫుడ్ విషయంలో కానీ, అట్లాగే ఎట్లా డెవలప్ అవ్వాలి, ఇంగ్లీష్లో మెయిన్గా ఎట్లా డెవలప్ అవ్వాలన్నది ఆయన క్లియర్గా చెప్పేవారు. సో ఆ ప్రోత్సాహం అన్నది చాలా బాగా వర్కౌట్ అయింది నా విషయంలో. So thanks to all my teachers, especially maths teacher, అలాగే ఫిజిక్స్ సార్, మ్యాథ్స్, అలాగే మా వార్డెన్ గారికి. Thank you all.
Thank you Satish. పరిస్థితుల్లో సో ఫైనల్గా 10thలో 100కి 100 తేవాలనేది సార్ కాన్సెప్ట్. సో దాన్ని ఛేదించడానికి చాలా ట్రై చేసాం. వాటిలో నేను, లంక సతీష్, కిషోర్, మీ ముగ్గురు పోటా పోటీగా చదివాం. బట్ లాస్ట్లో నాకు ఇప్పటికీ గుర్తుంది, నా పక్కన గౌతమ్ కూర్చునేవాడు ఎగ్జామ్ సెంటర్లో. సో వాడి నేను మ్యాథ్స్ ఫిక్సింగ్ అయ్యాం. అరే ఒక క్వశ్చన్ నాకు టైం చాలా లేదు, నువ్వు ఆ క్వశ్చన్ నువ్వు చేయి, అది 1 మార్క్ క్వశ్చన్, నువ్వు నాకు ఆన్సర్ చెప్పు, మిగతా వాడిని నేను చెప్తానని వాడు నేను ఛాలెంజ్ చేసుకున్నాను. సో ఫైనల్ గా ఆడు చెప్పాడు ఆన్సర్, అది రాంగ్ అయింది, అందుకే నాకు 99 వచ్చాయి. సో అది ఇప్పటికీ గుర్తుంది. దాని ఆన్సర్ 5/2 7/2 అనేది రావాలి, వాడు నాకు అది చెప్పలేదు, అది ఒకటి మిస్ అయ్యా. సో మెయిన్లీ ఆ టైంలో మన మ్యాథ్స్ సార్ చాలా ఇంట్రెస్ట్గా చాలా మ్యాథ్స్ టాలెంటెడ్ టెస్ట్లు అవి చేయడం చాలా మనకి ఉపయోగపడ్డాయి. సో ఇప్పుడు రీసెంట్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు స్కూల్లో జాయిన్ అవ్వడానికైనా హాస్టల్లో జాయిన్ అవ్వడానికైనా చాలా మంది స్టూడెంట్స్ తక్కువ ఉన్నారని తెలిసింది. బట్ అప్పట్లో ఇదే టర్మ్లో స్టూడెంట్స్ చాలా మంది జాయిన్ అవ్వడానికి సీట్లు లేక చాలా మంది బయటికి వెళ్ళిపోయిన కూడా వాళ్ళు కూడా ఉన్నారు. మెయిన్లీ మా ఒరిస్సా బార్డర్ నుంచి కూడా అట్రాక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మా ఫ్రెండ్ గంటేడు ధనుంజయ్ ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ వాడు టీచర్గా కూడా, ఒరిస్సా టీచర్గా కూడా చేస్తున్నాడు.
గంటేడు ధనంజయ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం సార్. నేను ఇప్పుడు ఒరిస్సాలో టీచర్గా చేస్తున్నాను. నాకు మ్యాథ్స్ సార్ అంటే చాలా భయం అప్పట్లో. చాలా సార్ని చూసినప్పటికీ చాలా భయం వేసేది. దాన్ని చూసి కొంచెం మ్యాథ్స్ నేర్చుకోవాలనిపించేది. తెలుగు సారు, హిందీ మేడం దగ్గర మనం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం అందరము. ఎందుకంటే మేడం గారు అందరికీ అమ్మలాగే పరిచయం అయ్యేవారు. ఎవరితో కూడా కోపం అనేది మేడం గారికి ఎప్పుడూ మనం చూసేవాళ్ళం కాదు. సో మేడం గారి దగ్గర నేను చాలా క్లోజ్, ఇప్పటికి కూడా కొంచెం టచ్లో ఉంటాము. ఈ ఫిజిక్స్ సార్ అవని, మన ఇంగ్లీష్ మేడం గారు రాలేదు, మేడం గారు కూడా మనకి కొంచెం బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. సో వీళ్ళ యొక్క అమూల్యమైన సూచనలతో చాలా ఇప్పుడు బాగానే లైఫ్ రన్ చేస్తున్నానని కోరుకుంటున్నాను sir. Thank you so much.
ఎలా ఉంటుంది అంటే మనం ఎయిర్ప్లేన్లో ఫ్లై చేస్తే ఎలా ఉంటుందో అలా అని చెప్పేవాళ్ళు. మీకు ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. సో ఇప్పటికీ గుర్తుంది. ఆయన క్లాస్ స్టార్ట్ చేసే ముందు, అరే మీరు చదవండి, మీరు చదివితే ట్రిపుల్ IT సాధించాలి, ట్రిపుల్ IT అంటే మీరు భూమి మీద తిరిగేది కాదు, గాల్లో తిరిగేది అది. ఆయన మనకి నూరి పోసారు. అది మీ అందరికి ఎక్కిందో లేదు కానీ నాకు బాగా ఎక్కింది. సో ఆ మోటివేషన్స్ నేను ట్రిపుల్ IT seat కొట్టా. ఆ తర్వాత ఆయన ఏ మాట చెప్పారో తెలియదు కానీ ఆ చెప్పిన తర్వాత నేను more than 60 times I have flight in flight. So more than 60 సార్లు కన్నా ఫ్లైట్లో నేను జర్నీ చేశాను. సో ఆయన అప్పుడు ఇచ్చిన ఇన్స్పిరేషన్ అనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. నెక్స్ట్ జోసుల శివ మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాను.
7th, 8th, 9th, 10th వరకు మా సార్లు చాలా ఎన్నో విద్యా బుద్ధులు నేర్పించారు మాకు. మేము అల్లరి చేసిన సొంత బిడ్డలతో చూశారు మాకు. మేము ఎన్ని తప్పుడు పనులు చేసినా ఈ సార్లు మాకు సొంత బిడ్డలతో మాకు చూశారు కాబట్టి మేము ఇంత డెవలప్ అయ్యాము. తప్పులు చేసిన తండ్రిలాగా మన్నించారు, ఒప్పులు చేసిన తల్లిలాగా దీవించారు. చాలా చాలా మాకు విద్యను నేర్పించారు. చాలా ఎంతో స్థాయికి మీరు బాగుపడాలని కోరుకున్నారు. చాలా మీరు మీ ఆశీస్సులతో మేము ఇంతవరకు పెద్దవాళ్ళం అయ్యాం కాబట్టి నా వృత్తి మేము పురోహితులమండి. నేను కడుము గ్రామంలో పురోహితం చేస్తున్నాను. నెక్స్ట్ మన పిల్లలకు కూడా నేను పెళ్ళిళ్ళు చేశాను. చేసి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను, ఈ స్కూల్లో చదివాను, నాకు చదువు అంతా అప్పలేదు, పురోహితం మొత్తం బాగా అబ్బింది. నేను గర్వం మీద చెప్తున్నాను, గర్వం మీద చెప్పేసి నేను చెప్తున్నాను. అలాంటిది నాకు విద్య చెప్పిన గురువులకి శిరస వచ్చి పాదాలు వచ్చి దండం మొక్కుతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి శిరసకు ఇప్పుడు స్వామాజీ గారు, స్వామి గారు, నారాయణ స్వామి గారు వచ్చారు. స్వాగతం, సుస్వాగతం.
సో మన బ్యాచ్ లో మనకు అందరికీ తెలుసు బోధి
వాళ్ళ టైంను సేకరించి వచ్చి మనకి
స్వామివారి ఆయనే ముందుండేవాళ్ళు. సో ఆ తర్వాత ఆయన ఇక్కడ విద్యాబుద్ధులు నేర్చుకుని బయటకు వెళ్ళిన తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలియదు. ఆయన చదువుకున్న టైంలో ఆయన విద్యని చాలా బాగానే చదువుకున్నారు. ఆ తర్వాత ఆయనకి నాకు చాలా క్లోజ్, ఆయన మా పక్క ఊరే. సో ఆయన ఈ స్వామీజీని తీసుకోక ముందే ఆయన నాకు చాలా క్లోజ్. సో నాకు ఎందుకు అనిపించిందో తెలియదు, ఆయన ఎప్పుడు నేను స్వామి స్వామి అని పిలిచేవాడిని. ఆయన నాకు అడిగాడు, ఏంద్రా బాబు నువ్వు నన్ను స్వామి పిలుస్తావు అని. సో అది ఎందుకు అట్లా జరిగిందో తెలియదు కానీ తర్వాత ఆయన పూర్తి స్వామీజీగా అవతరించారు. మనం చాలా మందిని స్వామీజీలు చూసుంటాం. ఆ స్వామీజీలు ఎప్పుడంటే ఆఫ్టర్ 40 years 50 years మనకు స్వామీజీలా కనిపిస్తుంటారు. అంతకు ముందు వాళ్ళు ఎక్కడున్నారో ఏమున్నారో తెలియదు. బట్ ఈయన తన జీవితాన్ని చాలా షెడ్యూల్డ్గా ప్రిపేర్ చేసుకున్నారు, చాలా డెవలప్డ్ స్టేజ్లో ఉన్నారు. ఆయనకంటూ ఒక రికగ్నైజేషన్ ఉన్నది. అలాంటి టైంలో ఈ డిసిషన్ తీసుకోవడం అనేది చాలా గ్రేట్నెస్. సో తన లైఫ్లో ఎన్నో ఉంటాయి మన ఎమోషన్స్ కానీ, చాలా మన సంతోషాలు, ఇవన్నీ అవన్నిటిని తెగించి నేను ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి, నేనేంటో చూపియాలి అనుకుంటూ ఆయన చేసుకున్న ఈ నిదర్శనానికి మన అందరం చాలా గర్వపడాలి. సో ఆయనకి స్వాగత సుస్వాగతాలతో ఒక్కసారి చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం.
చప్పట్లు. స్వాగతం సుస్వాగతం.
సో ఈరోజు మన స్వామీజీ గారి స్పీచ్ కూడా ఉంది. సో కంపల్సరీ ఆయన స్పీచ్ తీసుకుందాం. సో ఇందులో మన గర్ల్స్ నుండి నిర్మలా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సహకరించిన టీచర్స్కు నా నమస్కారాలు. ఇక్కడ స్టేజ్ పైన ఉన్న ఉపాధ్యాయులు మాకు చాలా చాలా భవిష్యత్తు ఇచ్చారు సార్. మీరు చెప్పిన ప్రతి ఒక్క క్లాసు, ప్రతి ఒక్క విషయం మాకు చాలా బాగా ఉపయోగపడింది సార్. ముఖ్యంగా మా మ్యాథ్స్ సార్, చేతికి ఉంగరాలు లేవు కానీ సార్ చేతులు బొట్టుకెళ్ళి తిన్న రోజులు కూడా గుర్తుకున్నాయి సార్. మా ఫిజిక్స్ సార్, ఏదైనా చదవకపోతే గోరింటాకు పెట్టుకోవడానికి టైం ఉంటుంది కానీ మీకు చదువుకోవడానికి అనేసి కొట్టే రోజులు కూడా గుర్తున్నాయి సార్. మా స్టాలిన్ సార్ ఎగ్జామ్లో ఏ సాంగ్ రాసినా సరే మార్క్స్ ఇచ్చేసి. మా హిందీ మేడం గారు, మా అమ్మగారు మమ్మల్ని ఇంట్లో ఎలా చూసుకునే వాళ్ళు క్లాస్లో కూడా అలాగే ఉండండి అమ్మ, బుద్ధిగా ఉండండి అమ్మ చెప్పేవాళ్ళు. మా మేడం గారికి మళ్ళీ ఒకసారి నమస్కారం మేడం గారు. అలాగే మా ప్రకాష్ సార్, మా మ్యాథ్స్ డౌట్లు ఏమైనా ఉంటే ఇంట్లో ఉన్నా సరే వెళ్ళి సార్ మాకు ఈ లెక్క డౌట్ రండి రండి అని చెప్పేసి అడిగే రోజులు సార్. ఇంకా మా మాధవ్ సార్ మా సెవెంత్తో చాలా ఫ్రెండ్లీగా అలా క్లాసు చెప్పేవారు. ఇంకా సెంతలి సార్, సార్ మీరు పుత్తడి బొమ్మ పూర్ణమ్మ సాంగ్ మాకు ఇప్పటికీ గుర్తుంది సార్. ఆ రాగం ఇంకా ఎవరి దగ్గర వినలేదు. అలాగే మా పెద్దలి సార్, సార్ మీరు చాలా ఫన్నీగా మాకు లెసన్ చెప్పి చాలా బాగా చెప్పారు సార్. ఇది ఈ సభను అలంకరి ఇలా మీ అందరిని ఒకేసారి చూసేసరికి నాకు ఇంకా మాటలు ఏమి రావట్లేదు సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you.
Brihaspati ధ్రువం తేరా ఇంద్రస్య రాష్ట్రం ధారితం ధ్రువం ధ్రువం.
ఈయన పేరు నాగరాజు స్వామీజీ అండి. ఈయన మా క్లాస్మేట్ అనమాట, కలిసే చదువుకున్నాము. ఈయనే స్వామీజీలో చేరిపోయారనమాట, సన్యాసం కూడా తీసుకున్నారు. ఈయన ఎందుకు సన్యాసంలో కలిసిపోయారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ముందు వీడియోలో ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఈయన చరిత్రే ఉంటుందన్నమాట. చాలా ఇప్పుడైతే మంచి స్టేజ్లో ఒక యోగా గురువు గారుగా ఉన్నారనమాట. ఈయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఈ గురువు గారి ఛానల్లో అన్నీ కూడా ఆరోగ్య సూత్రాలు ఉంటాయండి. సో అదనమాట. ఈయన గురించి తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా పార్ట్ 2 వీడియో చూడాల్సిందే. పార్ట్ 2 వీడియో నెక్స్ట్ పెడతానండి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తెలుసు కదా, please like, share, subscribe. Thanks for watching. Bye friends, take care.